Dhanush Nayanthara వివాదం రోజురోజుకి ముదురుతోంది. సోషల్ మీడియాలో ఇద్దరు ఫ్యాన్స్ మధ్య వారు జరుగుతోంది. ఈ క్రమంలోనే ధనుష్ లీగల్ టీం ఇచ్చిన నోటీసులు ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. ధనుష్ లాయర్ ఇచ్చిన స్టేట్మెంట్ పైన నయనతార రియాక్ట్ అవుతూ ఓపెన్ లెటర్ రాసింది. అయితే ఈ ఓపెన్ లెటర్తో పాటు ఇప్పుడు ఈ స్టేట్మెంట్ కూడా వైరల్ అవుతోంది. 24 గంటల్లో ఆ డాక్యుమెంటరీలో నానుమ్ రౌడీ దాన్ క్లిప్ని తొలగించకపోతే 10 కోట్లు కట్టక తప్పదని తేల్చి చెప్పాడు ధనుష్ లాయర్. తన క్లయింట్ సినిమా ప్రొడక్షన్ కోసం భారీగా ఖర్చు పెట్టాల్సి వచ్చిందని, నెట్ఫ్లిక్స్లో ఈ సినిమాకి సంబంధించిన క్లిప్స్ వాడడం కాపీరైట్స్ను వైలేట్ చేయడమే అవుతుందని స్పష్టం చేశాడు. Nayanthara beyond the fairy tale డాక్యుమెంటరీలో నానుమ్ rowdy దాన్ సినిమాకి సంబంధించిన 3 సెకండ్ల క్లిప్ని వాడారు. ఈ క్లిప్ని వాడినందుకు 10 కోట్లు కట్టాలని ధనుష్ డిమాండ్ చేశాడు. అక్కడి నుంచే ఈ వివాదం మొదలైంది. కేవలం 3 సెకండ్ల క్లిప్కి అన్ని కోట్లు కట్టాలా అంటూ నయనతార సోషల్ మీడియాలో ఓపెన్ లెటర్ పోస్ట్ చేసింది. ధనుష్ క్యారెక్టర్ పైన తీవ్ర విమర్శలు చేసింది. అప్పటి నుంచి సోషల్ మీడియాలో ఫ్యాన్ వార్ నడుస్తోంది. ఇప్పుడు నయన్ 40వ బర్త్డే సందర్భంగా నెట్ఫ్లిక్స్లో డాక్యుమెంటరీ రిలీజ్ అయింది. 2 ఏళ్లుగా నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ కోసం అడుగుతున్నా ధనుష్ ఇవ్వడం లేదని, అందుకే రీ ఎడిట్ చేయించి రిలీజ్ చేయించామని చెబుతోంది నయనతార. అయితే ఆ క్లిప్ని వాడినందుకు లీగల్గా చర్యలు తప్పవని ధనుష్ లాయర్ స్టేట్మెంట్ ఇవ్వడం వల్ల ఈ వివాదం మరింత ముదిరింది.